రాజమార్గమే రాజమార్గము అని కక్షిదారులకు సుప్రీంకోర్టు లోక్ అదాలత్ ద్వారా పెండింగ్ కేసులను పరిష్కరించుకోవచ్చు. జగిత్యాల జిల్లా Metpally senior civil court judge Nageswararao మండల న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించిన జాతీయ లోక్ అదాలత్ కార్యక్రమానికి విచ్చేసిన Metpally senior civil court judge Nageswararao మాట్లాడుతూ కోర్టుల్లో పెండింగ్లో కేసులను కక్షిదారులు లోక్ అదాలత్ ద్వారా కేసులను పరిష్కరించుకోవచ్చునని, తద్వారా ఖర్చులు ఆదా చేసుకోవచ్చని తెలిపారు. ఈ జాతీయ లోక్ అదాలత్లో పెండింగ్లో ఉన్నటువంటి పలు civil, criminal, drunk and drive కేసులు, చెక్ బౌన్స్ కేసులు, బ్యాంక్ కేసులు పరిష్కారం అయ్యాయని తెలిపారు.
Divisional police officer DSP గారు రాములు సార్, ఈ సమావేశంలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచినటువంటి మన బార్ ప్రెసిడెంట్ గారు, ఈ సమావేశానికి విశిష్ట అతిథిగా వచ్చినటువంటి లెర్న్డ్ ఏపీపీ సార్, అలాగే ముఖ్య అతిథిగా ఇంకొక వ్యక్తి వచ్చారు, మన లెర్న్డ్ ఏజీపీ సార్. ఈ సమావేశంలో యాక్టివ్ పార్టిసిపేషన్ చేసినటువంటి, మంచిగా స్పీచ్ ఇచ్చినటువంటి మన వెంకటస్వామి సార్, మల్లేశం సార్, ఈ సమావేశానికి వచ్చినటువంటి సీనియర్ న్యాయవాదులందరికీ, అదేవిధంగా వచ్చినటువంటి పోలీస్ ఆఫీసర్స్ అందరికీ, జూనియర్ న్యాయవాదులందరికీ, ఈ సమావేశాన్ని ఆర్గనైజ్ చేసినటువంటి మా మండల సర్వీసెస్ కమిటీ మెంబర్స్ అందరికీ ముందుగా నమస్కారం. రాజీ మార్గమే రాజమార్గం అనే నినాదంతో 96లో మన ప్రస్థానం మొదలుపెట్టి ఈరోజు 2024 సంవత్సరంలో లాస్ట్, మనకి ఎవ్రీ ఇయర్ క్యాలెండర్స్ వస్తాయి, ఇది లాస్ట్ లోక్ అదాలత్ 2024లో భాగంగా దేశం మొత్తం మీద ఈరోజు లోక్ అదాలత్ కార్యక్రమం చేసుకుంటూ పరిష్కరించబడిన కేసుల్ని పరిష్కారం చేసి పంపించడానికి అందరం ముందుకు వచ్చినాం. మీరందరూ వచ్చినందుకు కూడా ధన్యవాదాలు. మనము చూస్తే సివిల్ కేసులు రాజీ, సివిల్ కేసులన్నీ కూడా రాజీ పడే కేసులు, క్రిమినల్ కేసులో రాజీ పడదగిన కేసులు, రాజీ పడని కేసులు అని.